హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ కైలాసం అనే మహాపుణ్యక్షేత్రం చూడబోతున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనగొండ గుట్టూరు మధ్యలో శ్రీహరిపురం దగ్గర కియో కార్ల కంపెనీ కియో మోటార్స్ దగ్గర వెళ్తుంది. చూడడానికి ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. చుట్టూ అడవుల మధ్య చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీ కైలాసం అనే పుణ్యక్షేత్రం ఉంది. ఒక్కసారి దర్శిస్తే మరి మరి వెళ్ళాలనిపించేటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. వచ్చేసాము ముఖద్వారం అండి. చూడండి, ఒక పల్లె ఉండదు, ఏమి ఉండదు. ఓం నమ శివాయ. ఇప్పుడు శివరాత్రి సందర్భంగా శివదీక్షలో ఉన్నాము. అందుకని శ్రీశైల మల్లికార్జున స్వామి అనుగ్రహంతో ఈ కైలాసం వెళ్ళాము. అందుకని మాతో పాటు మీరు కూడా చూడాలి, చూసి ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందాలని మీకు కూడా చూ చూపిస్తున్నాము. అక్కడ శ్రీ మహాగణపతి వారి దేవస్థానం. ఇక్కడ ప్రత్యేకంగా హోమములు జరుపుటకు చూడండి. పుణ్యక్షేత్రం శ్రీ కైలాస పుణ్యక్షేత్రం. స్వామివారి ఊయల. శ్రీ కైలాసగిరి స్వామీజీ గురువు గారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహాలు.
చూడండి ఇక్కడ అమ్మవారి విగ్రహం ప్రధానంగా స్వామివారి పూజ చేస్తున్నారు. కొద్దిసేపు ఆగండి అని చెప్పేసి చెప్తున్నాడు. అంతవరకు మనం ఇక్కడ చూద్దాం. శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం. అమ్మవారు ఎంత అద్భుతంగా ఉన్నారు. పూజ అయిన తర్వాత మంగళహారతి ఇస్తున్నారు స్వామి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి అక్కడి వాతావరణం. ఇంకా చూసే విధంగా ఉంది. చుట్టూ కొండల మధ్య ఏకాంతంగా ప్రశాంతంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే ఇక్కడ శివాలయం ఉంటుంది. ఇక్కడ శివుని విగ్రహం కాశీ నుంచి తెచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. నందీశ్వరుడు ఎంత అద్భుతంగా ఉన్నాడు. నమ శివాయ, ఓం నమ శివాయ. నేను ప్రతి సంవత్సరము ఇక్కడికి వచ్చి ఆ శివుని దర్శించుకోవడం జరుగుతుంది. కాశీ నుంచి తెచ్చి ప్రతిష్ఠ చేశారండి ఈ విగ్రహం. శివాయ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శ్రీ కుమారస్వామి నమః. ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ చూడండి, ఎంత వర్షం రాని సమయంలో అయినా కానీ ఇక్కడ నీరు ఉంటుంది.
ఇక్కడ నుంచి వెళ్తే మనకి శ్రీ అక్క దేవతల యొక్క గుడి నిర్మాణం జరుగుతూ ఉంది. గురువు గారండి ఇక్కడ ఆశ్రమంలో ఉండేటువంటి గురువు గారు. అక్కడ కొద్దిగా అట్లా వర్క్ జరుగుతూ ఉంది. స్వాములు కొంచెం హెల్ప్ సహాయం చేయండి అంటే వాళ్ళు అట్లా వేయడం జరిగింది. ఇది అక్కమ్మవారి దేవస్థానం. అక్కడ చూడండి, పైన కోనేటిలో నీళ్లు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. వర్షాలు వచ్చినప్పుడు ఇంకా బాగా వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది చూసేదానికి. ఇప్పుడు వర్షం లేదు కాబట్టి అక్కడ చూడండి, శివుడు, గంగాదేవి, ఇక్కడ భగీరథుడు స్వామివారిని ప్రార్థించడం జరిగినటువంటి సందర్భము. అలా పైకి వెళ్తే అలా కోనేటిలోకి అక్కడ నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి. చూడండి, అక్కడ ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఉంటాయండి నీళ్ళు. చూడండి, అక్కడ నాగుపడ కింద శివలింగం మాదిరి ఉంది. ఇక్కడ వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది. చూడు, పైనుంచి నీళ్ళు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ఇంకా వర్షాలు వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంటాయి. అది చూడండి, నాగపడ కింద శివలింగం ఉన్నట్లు ఎంత అద్భుతంగా ఉందో. ఆ నీళ్లు తాగితే కూడా ఎన్నో రోగాలకు చాలా మంచిదని చెప్తారు ఇక్కడ స్వామివారు. పైన చాలా చెట్లు ఔషధాల నుంచి జాలువారుతున్నటువంటి నీరు కాబట్టి చాలా అద్భుతంగా ఏదైనా వ్యాధులకు నయం అవుతుంది, ఖచ్చితంగా తాగండి అని చెప్పేసి చెప్తున్నారు స్వామివారు. చూడండి, అక్కడ పైన కొంచెం స్వామివారికి. Please like, comment, subscribe.